అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. మిఠాయి అంటే ఆలివ్.
వరుస విమాన ప్రమాదాలు ప్రయాణికులను బెంబేలెత్తిస్తున్నాయి. తాజాగా స్పైస్ జెట్ విమానానికి పెను ప్రమాదం తప్పింది. శుక్రవారం gujarat కాండ్లా విమానాశ్రయం నుండి ముంబై వెళ్తున్న స్పైస్ జెట్ విమానం టైరు ఊడిపడింది. ఛత్రపతి శివాజీ మహారాజ్ అంతర్జాతీయ విమానాశ్రయంలో పైలట్స్ చాకచక్యంతో రన్వేపై టైర్ లేకుండానే సురక్షితంగా విమానాన్ని ల్యాండ్ చేశారు. దీంతో ప్రయాణికులు ఊపిరి పీల్చుకున్నారు. ఆ సమయంలో ఆ విమానంలో డెబ్బై ఐదు మంది వరకు ఉన్నట్లుగా మనకైతే సమాచారం అందుతోంది. ఇక కండ్లా ఎయిర్పోర్ట్ నుంచి శుక్రవారం డెబ్బై ఐదు మంది ప్రయాణికులతో SpiceJet Q four hundred విమానం బయలుదేరిన విషయంలో ఈ ఘటన అయితే జరిగినట్లుగా తెలుస్తోంది. విమానానికి ఉన్న చక్రాల్లో ఒకటి ఊడిపోయింది. విమానం కుడివైపునున్న రెండు చక్రాల్లో ఒకటి ఊడి కింద పడినట్టుగా మనకి తెలుస్తోంది. అయితే విమానం యథాతథంగా ప్రయాణం కొనసాగించి ముంబైలో అయితే ల్యాండ్ అయింది. విమానం ఎమర్జెన్సీ ల్యాండింగ్ కోసం ముంబై ఎయిర్పోర్ట్ లో హై అలర్ట్ ప్రకటించారు. అన్ని జాగ్రత్తలు కూడా తీసుకున్నారు. ఈ క్రమంలో విమానం ముంబైలో సురక్షితంగా ల్యాండ్ అయింది. ప్రయాణికులంతా క్షేమంగా ఉన్నారని స్పైస్ జెట్ ప్రతినిధి తెలిపారు. ఇక ఊడిపోయిన చక్రాన్ని కండ్లా ఎయిర్పోర్ట్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. దానికి కావాల్సిన విమానానికి కావాల్సిన మరమ్మతులు కూడా చేస్తున్నారు. కాగా రెండు వేల ఇరవై మూడులో సరిగ్గా ఇలాంటి ఘటనే కొచ్చి ఎయిర్పోర్ట్ లో చోటు చేసుకుంది. స్పైస్ జెట్ కు చెందిన ఓ విమానం దుబాయ్ నుంచి బయలుదేరి కొచ్చిలో ల్యాండ్ అవుతున్న సమయంలో టైర్ బర్స్ట్ అయింది. ఈ ఘటనలో విమానం సురక్షితంగా ల్యాండ్ అవ్వటంతో ప్రయాణికులు ఎవ్వరికీ కూడా ఎలాంటి అపాయం జరగలేదు. సో అహ్మదాబాద్ ఇన్సిడెంట్ తర్వాత కూడా ఈ విమానాలకి సంబంధించి అందరూ కూడా భయభ్రాంతులకు గురవుతున్న సిచ్యువేషన్స్ కనిపిస్తూ ఉన్నాయి. సో సాంకేతిక లోపాల వల్ల ఇలా జరుగుతోందని అక్కడ అధికారులు అయితే చెబుతున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఇక్కడ పైలట్స్, ఈ ఘటనకి సంబంధించి పైలట్స్ చాలా చాకచక్యంగా సేఫ్ గా ల్యాండింగ్ చేయడంతో కూడా ఒక పెను ప్రమాదం తప్పిందనే చెప్పుకోవాలి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.